హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీ అందరికీ ఒక రెసిపీ షేర్ చేసుకోబోతున్నానండి. అనపగింజల పులుసు అన్నమాట. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయండి. సో మేము ఎక్కువగా దోశలోకి ఈ అనపగింజల పులుసు చేసుకుంటాం అన్నమాట. ఈ సంక్రాంతి అంటేనే దోశలు కదండి. సో దోశ, ఈ అనపగింజల పులుసు మా ఊర్లో ఎక్కువ ప్రతి ఇంట్లో ఇదే కూర ఉంటుందన్నమాట. ఒంగోలు సైడ్ అయితే వీటిని బెంగళూరు చిక్కుడు అంటారంట. సో మేము అక్కడ ఉన్నప్పుడు తెలుసుకున్నానండి. ఈ కర్రీ మేము ఈరోజు దోశలోకి చేస్తున్నాను. అలాగే రైస్లోకి రెండిట్లోకి కలిసి వస్తుందని చెప్పేసి మార్నింగే రెడీ చేసేసానండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట. ఈ సీజన్లో ఈ అనపకాయలు ఎక్కువ దొరుకుతాయండి. సో ఊర్లలో ఇంకా బాగా దొరుకుతాయన్నమాట. సో ఎక్కువగా అనపగింజల పులుసు, అనపగింజల పులగూరలు, అలాగే అనపకాయలు ఉడకబెట్టి తినడం అంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ కర్రీతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట దోశ. మేము ఎక్కువగా ఉడకబెట్టి తినేవాళ్ళం చిన్నప్పుడు. ఇలా కర్రీస్ చేసుకొని దోశ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ట్రై చేయండి.